پڪڙي نه ٿي رھيو ٿو ٿو ٿي نه ٿي رھيو ٿو को वाले से माटर होगा तो माटर क्वेश्चन सर अधिक विभवल है निकुड़ सर 15 6 7 क्वेश्चन ಮಾಡಿ <destinations> మలంగరే మాటా ఎంత షవని నిట్ల మాటా కొట్ట కర్మటడే బ్రో కబడి జాబ్ కెలెండరు 2022 ఇన్ని ఫిషన్ జపని తమ్మి మీ జాబ్ లు దానికి నిన్న కన్కొటేని ఆ చేస బాడీ పకడ రా సర్ ఎందుకు మాతా పాట ఉండలే సర్ ముందు ఎందుకు ఉంటా నేను అందరికీ మనోజ్ చెప్పని వీరు మాస

ఇరవై నెల అయితే అండి ఒక్కొక్క నాలుగు గంట ఎనభై వేలు చొప్పున మీరు అందరి మీరు ఒక్కొక్క నిర్దేక ఎనభై వేలు ఇయ్యాలి